Breaking news చూస్తున్నాం. ఎన్నికల పోలింగ్ కు సమయం దగ్గర పడుతోంది. అన్ని రాజకీయ పార్టీలు ప్రజల మధ్యకు వెళ్లి తమ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఈ నేపథ్యంలో tdp అధినేత నారా Chandrababu నాయుడు ఇవాళ 5 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. ఉండి, ఏలూరు, గన్నవరం, మాచర్ల, ఒంగోలు నియోజకవర్గాల్లో ఆయన సుడిగాలి ప్రచారం నిర్వహించనున్నారు. ఇప్పటి వరకు Chandrababu చేపట్టిన Prajagalam సభలు 82 పూర్తి చేసుకున్నాయి. ఇక రేపటితో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ ఏడాది మార్చి 27వ తేదీన Prajagalam సభ ఏర్పాటుతో Chandrababu తన ఎన్నికల ప్రచారాన్ని పలమనేరులో ప్రారంభించారు. ప్రచార గడువు ముగిసే నాటికి 90 నియోజకవర్గాల్లో Prajagalam సభలు నిర్వహించాలని Chandrababu లక్ష్యంగా పెట్టుకుని దూసుకువెళ్తున్నారు. ఇక ఇదే విషయంపై Chandrababu ఈరోజు 5 నియోజకవర్గాల్లో పర్యటించబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, చెప్పండి.
బ్రహ్మణి, ఈరోజు ఒంగోలు తెలుగుదేశం అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలుపును ఆకాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఈరోజు సాయంత్రం 5 గంటలకు హెలికాప్టర్లో ఒంగోలులోని పీటీసీ మైదానానికి చేరుకుంటారు. ఆ తర్వాత అద్దంకి బస్టాండ్ వద్ద నిర్వహించే బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి Chandrababu మాట్లాడతారు. అలాగే రాత్రి కొత్త బైపాస్ లోని బృందావన కళ్యాణ మండపంలో బస చేస్తారు. శనివారం ఉదయం అల్పాహారం అనంతరం పీటీసీ చేరుకుని హెలికాప్టర్లో నంద్యాల బయలుదేరనున్నారు. Brahmani.
Right, thank you Madhu.